చేస్తున్నాడు. ఇంకా కొండ మీద ఉన్న నీవు, పరిశుద్ధత కలిగిన నీవు, స్థిరపడినటువంటి మనం, అలాగే మన భక్తి జీవితంలో దేవుని కాపుదలలో ఉన్నటువంటి మనం కిందకు చూస్తున్నారా? అంటే లోకం వైపు చూస్తున్నారా? ఒకవేళ సాతాను బెదిరిస్తున్న లోకములో వాళ్ళ లోక అధికారాలకు ఒకవేళ మనం బెదిరిపోతున్నట్లయితే ప్రభు అంటాడు, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము. ఎందుకంటే నువ్వు కిందకు చూస్తే లోకములో ఉన్నటువంటి వాళ్ళు నిన్ను లోకాశలకు తీసుకెళ్తారు, సింహము నిన్ను మింగివేస్తుంది. నీవు నాతో వస్తే నా తండ్రి ఇంటిలోకి నిన్ను చేర్చుకుంటాను. స్తోత్రం చెప్తారా? అందుకనే మన ప్రభు మనల్ని ఆహ్వానిస్తున్నాడు, రండి లెబానోను విడిచి నాతో రమ్మంటున్నాడు. మనం యేసు రాకడకు సిద్ధపడిన వారం అవుతాం. అందుకనే ప్రస్తుతం ఉన్న నీ భక్తి జీవితంలో, మన భక్తి జీవితంలో పరిశుద్ధతని కాపాడుకుందాం. సింహం వైపు చూడమాకండి, అది ఎప్పుడు గద్దిస్తూనే ఉంటుంది. కిందకు చూడమాకండి, లోకంలో ఆశలన్నీ మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. లోకాశల్లోకి వెళ్ళమాకండి, ఎందుకంటే వాళ్ళు ఎంత ఆకర్షించినా దేవుని వైపు చూసే అనుభవాన్ని కలిగి ఉందాం. భక్తుడు పౌలు.